సుందరాయ శుభాంకాయ మంగళరాయ మహోదశ సింహసైలి నివాసాయ శ్రీంద్రు సింహాయ మంగళం శ్రీ శ్రీ శ్రీవరాహలష్మి సింహస్వామి సన్నిధానంలో మాఘశుద్ధ చవితి మంగళవారం ఉత్తరాభాద్ర నక్షత్రం ఫిబ్రవరి పదమూడవ తారీఖు యథావిధిగా నాలుగు గంటల నుంచి నాలుగున్నర గంటల వరకు సుప్రభాత సేవలు సుప్రభాత సేవలో భాగస్వాములు కాగూరు వారు దాన్ని తగిన జి సంప్రదాయ సుధరణతో పది నిమిషం భాగస్వాములు కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు ప్రాతనారాధన రాతనారాధనలో భాగస్వామిని కాగోరు దానికి దగ్గర మీరు చర్యించి ప్రమిళ సంఖ్యలో సంప్రదాయ వ్యస్తధారణలో భాగస్వామి కావచ్చు నాలుగున్నర గంటల నుంచి ఆరున్నర గంటల వరకు జరిగేటువంటి ప్రాతరారాధనలో భాగంగా నిత్యవేద పారాయణం పారాయణం దిగ్గిపూర్ణ సేవాకాలం అనంతరం తుపసేవ తుక సేవా సమయంలో చతుర్వేద పారాయణం శ్రీరామాయణం భారతం భాగవతం విష్ణుపురాణం శ్రీ రాహపురాణం శ్రీభాష్యం భగవద్భుయం మొదలైన విరోధాలన్నీ పారాయణ చేయడానికి ఉపక్రమిస్తాడు అనంతరం బాలభగ వేదనం అయిన తర్వాత నిత్య హోమం అయిన తర్వాత మంగళాశాస్త్రం జాతమగోష్ఠి దిక్కు వినియోగం అయిన తర్వాత చుట్టు సన్నిధిలో మంగళాశాస్త్రం పూర్తి చేస్తున్న తర్వాత సుమారు ఆరున్నర గంటల నుంచి సర్వదర్శనం ఆరంభమవుతుంది ఏడున్నర గంటలకు సహస్రామాచం ఎనిమిదిన్నర గంటలకు ఆర్జున గరుడు సేవ తొమ్మిదిన్నర గంటలకు ఆర్జన నిత్య కళ్యాణం ఆరంభం అవుతాయి ఆయా సేవల్లో భాగస్వాములు కాగోరువారు ఆయా సేవలకు తగిన సంంచి పరిమిత సంఖ్యలో సంప్రదాయ సుధాదంలో భాగస్వాములు కావచ్చు పదకొండున్నర గంటల నుంచి పన్నెండు గంటల వరకు మహా వేదనం రాజభోగ్ వేదనం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం దులుపు చేయడం జరుగుతుంది మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రెండున్నర గంటల వరకు సర్వదర్శనం రెండున్నర గంటల నుంచి మూడు గంటల వరకు మధ్యాహ్న విరామం ఈ సమయంలో భక్తుల యొక్క దర్శనం నిరుపదం చేయడం జరుగుతుంది మధ్యాహ్నం మూడు గంటల నుంచి రాత్రి ఏడు గంటల వరకు సర్వదర్శనం రాత్రి ఏడు గంటల నుంచి ఎనిమిదిన్నర గంటల వరకు రాత్రి ఆరాధన రాత్రి ఆరాధనలో భాగస్వాములు కాగోరువారు వారు దానికి తగిన రుసులు చెల్లించి పరిమిత సంఖ్యలో సంప్రదాయ సుధారణతో భాగస్వాములు కావచ్చు ఎనిమిదిన్నర గంటల నుంచి తొమ్మిది గంటల వరకు సర్వదర్శనం తొమ్మిది గంటలకు ఏకాంత సేవ కవాట ఈ ఈనాటి కార్యక్రమం సుసంపన్నం